అనంతపురం నగరంలోని వడ్డెర్ల సంఘం జిల్లా కార్యాలయంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు మరియు టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డే వెంకటేష్లు ఆధ్వర్యంలో గురువారం వడ్డే ఓబన్న జయంతిని కూటమి ప్రభుత్వం అధికారికంగా జీవోని ప్రకటించిన సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు కొల్లుకుంట అంజనప్ప, టీడీపీ నాయకులు వడ్డే సిమెంటు పోలన్న, ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి పరిగి హనుమయ్య, వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వారితో పోరాడి వీరమరణం పొందిన వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా జరపడానికి కృషి చేసిన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా పదకొండవ తేదీన జరగబోయే వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా వడ్డెర కుల బాంధవులందరూ ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వడ్డెర్లను గుర్తించిందని, భవిష్యత్తులో ఎస్టీ జాబితాలో చేర్చడానికి కూడా కృషి చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం నాయకులు లక్ష్మణ, ఉంగరాల షీనా, మంజునాథ్, ప్రసాద్, ఉదయశంకర్, సుధాకర్, నాగేష్, నాగభూషణం, వెంకట్రమణ, సుబ్బారాయుడు, లాడ్జ్ ప్రసాద్, వెంకట్రాముడు, రామకృష్ణ, హనుమంతు, గంగరాజు, రాము, శంకర్, రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే స్వతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఏడేళ్ళు డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది. ఏ ప్రభుత్వమే కానీ వడ్డెర కులాన్ని గుర్తించిన పాపాన పోలేదు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా పెట్టి మా కులదైవ కులదైవమైన వడ్డే ఓబన్న గారు సొంత సమరయోధుడు మా వడ్డే ఓబన్న గారికి ప్రభుత్వ లాంఛనాలతో జరపాలి, అందరూ బీసీలాగే బోయ కురువాల మాకే జరపాలి అని అధికారికంగా జీవో పాస్ చేసినందుకు మన రాష్ట్ర ప్రభుత్వం నిన్న జీవో పాస్ చేసింది. చేసిన సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన నారా లోకేష్ బాబు గారికి, IT మంత్రి నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మన పెనుగొండ సవితమ్మక్క గారు బీసీ మినిస్టర్గా ఆమె ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి బీసీలలో ఒకరైన ఒడ్డెర కులాల్ని మాతో పాటు తీసుకురావాలని ఆమె ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి నిన్నటి రోజు ఆమె ఎక్కడో ఉన్నా మన సీఎం సీఎం గారికి మెసేజ్ ద్వారా చేసి జీవో మీద పాస్ చేసింది. ఆ ఆమెకు సపరేట్గా మా సవితమ్మకు కృతజ్ఞతలు. అదే మన కుల బంధువులు దాదాపుగా చాలామంది పోరాటాలు చేస్తున్నారు. అందరికీ వాళ్ళకి ప్రత్యేకంగా నేను జిల్లా అధ్యక్షునిగా వాళ్ళందరికీ కృతజ్ఞతలు మన కుల బంధువులకి. పైగా మన కులంలో మన వడ్డెర మాజీ చైర్మన్ దేవర్ల మురళి కానీ ప్రత్యేక శ్రద్ధ పెట్టి భార్య పిల్లలను వదిలిపెట్టి ఇప్పటికి దాదాపు పది రోజుల నుంచి విజయవాడలో కూర్చొని ఈ జీవో కోసం ఆయన కష్టపడుతున్నాడు. ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా మేము ఏది చేయాలన్నా, బీసీలకు లోన్లు రావాలన్నా ఏదన్నా మన యువకుడు, విద్యావంతుడు, బుద్ధిమంతుడు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేస్తే మాకే మా వడ్డెర అంటే గుర్తింపిస్తున్న వ్యక్తి మన అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇదే విధంగా రాబోయే రోజుల్లో మాకి ఎస్సీ జాబ్స్లో చేర్చాలి. అదేవిధంగా మా వడ్డర్లు విద్యావంతులు ఉన్నారు, అనేక పరిశ్రమలు పెడుతున్నారు, సబ్సిడీ ద్వారా వాళ్ళకు లోన్లు రావాలి, మా పిల్లలకి చదువుకున్న వారికి ఉద్యోగాలు రావాలి, యువతకి భవిష్యత్తు ఇంకా ముందు ముందు బాగా చూపిస్తారని తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రత్యేకంగా మా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారికి, సవితమ్మక్క గారికి వాళ్ళందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ నెల పదకొండో తారీఖు జరిగే ఒడ్డన్న వడ్డే ఓబన్న గారి జయంతి ప్రతి ఊరు వాడ మండలం ఎక్కడ ఉన్నా మన వడ్డే సోదరి సోదరి మనులందరూ ఘనంగా నిర్వహించాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు జరగబోయే ఒక మన వడ్డే ఓబన్న జయంతికి ఒక చరిత్ర ఉంది. ఎందుకంటే కొన్నేళ్ళ నుంచి దాదాపు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతున్నా ఏ ప్రభుత్వం గుర్తించుకోకుండా మనకి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం గుర్తించి మనకు జీవో పాస్ చేసింది. ఇప్పటికైనా మన ఒడ్డలంతా ఒక దాటి మీదకి వచ్చి ఏ ఊరు వాడ అనుకోకుండా అంతా ఒకసారికి ఐకమత్యమై ఎవరు తెలిసిన చోట వాళ్ళ మన ఒడ్డర్లంతా చేసిన ప్రోగ్రామ్ని ప్రతి ప్రోగ్రామ్ని వీడియోల ద్వారా మనకి గ్రూపుల్లో పెట్టాలి. మన వడ్డే ఓబన్న అంటే ఒక విధానంగా అందరూ విజయవంత విజయవంతంగా చేసి వడ్డెర అంటే గుర్తింపు చేత చేయాలని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చిన జీవో ప్రకారమే మన మన పిల్లల భవిష్యత్తు కోసం ఎస్టీలో చేసేందుకు మన తెలుగుదేశం ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేస్తుంది. మన పెద్దలంతా మాట్లాడుతున్నారు. త్వరలో ఎస్టీ జాబితాకి చేర్చేకి మన ఏ మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకి ఒక ఉత్తూరు విజయవాడలో మీటింగ్ పెట్టి వారందరి సమక్షంలో మన ఒడ్డలు పెద్దలతో కలిపి మన ఎస్టీ జాబితా చేసే ఫస్ట్ మన పార్లమెంట్లో చేయాలి, తర్వాత అసెంబ్లీ చేయాలి. ఇవన్నీ ప్రాసెస్ ఉన్నాయి. మన ఎంత ఫస్ట్ ఇప్పుడు పదకొండో తారీఖు జరగబోయే వడ్డే ఓబన్న జయంతి ప్రతి ఒక్క వడ్డెర కులస్తుడు వడ్డెవారులు కలిసి మిగతా వాళ్ళు కానీ ఆయన ఏమి వడ్డే వాళ్ళ కోసం పోరాడంలే, స్వతంత్ర సమరయోధుడు మన మహాత్మా గాంధీ ఇలాంటి వాళ్ళు ఎలా పోరాడారో ఆ విధంగా మా వడ్డే ఓబన్న పోరాడారు. కేవలం వడ్డే కులస్తుడు కాబట్టి మేము వడ్డే ఓబన్న అని సత్యంగా చెప్పుకున్నాం. కానీ ప్రతి ఒక్క పౌరుడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఈ ప్రోగ్రాంలో పాల్గొనాలని తెలియజేస్తున్నా.